కొత్తపేట నియోజకవర్గం అంతటా ఎనలేని అభివృద్ధితో ప్రజల ఆనందాలు వెల్లివిరుస్తున్నాయని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఆదివారం ఈతకోట గ్రామంలో పలు అభివృద్ధి పనులను చిర్ల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదిహేను లక్షలతో నూతనంగా నిర్మించిన బీసీ గౌడ కమ్యూనిటీ హాల్ ప్రారంభించి గతంలో గౌడన్నలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. అనంతరం ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన సచివాలయం ఒకటి నూతన భవనం, నలభై మూడు లక్షల రూపాయలతో సచివాలయం రెండో భవనం, ఇరవై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలతో నిర్మించిన రైతు భరోసా కేంద్ర భవనాలను ప్రారంభించారు. కొత్తపేట గ్రామ శివారు పెదగూళ్లపాలెం నందు రామాలయం ముందు పది లక్షల రూపాయలతో నిర్మించిన షెడ్డును ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. చినగూళ్లపాలెం నందు ఒక కోటి తొంభై లక్షల రూపాయలతో నిర్మించిన రోడ్డు పనులకు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి శంకుస్థాపన చేశారు.
మరి మీ అందరికీ మీ అందరికీ ఇచ్చిన మాట కట్టుబడి ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి ఈరోజు చక్కటి ఈ కళ్యాణ మండపాన్ని మీకు ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా మరి ఎంతో కాలం నుంచి గౌడ సోదరులు, ఈ ప్రాంతంలో గౌడ సోదరులు నా తండ్రి గారికి అనేక రాజకీయ ఎత్తుపదాలు కూడా ఎప్పుడూ మా కుటుంబాన్ని వదిలిపెట్టకుండా మరి ప్రయాణం చేసి లక్ష్యాల పైకి వచ్చేవారు కూడా వినంటున్నారు. అందుకని ఆ రోజు మీ అందరూ అడిగిన నిర్ణయం వెంటనే కూడా వేదిక మీద కొత్త ఎమ్మెల్యే గారు. అందుకే ఈ రోజున ఏది ఏమైనా దీన్ని పూర్తి చేసి అప్పచెప్పాలన్న ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా సుమారు నలభై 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 లక్షల రూపాయలు వెచ్చించి ఈ యొక్క మండపాన్ని రకంగా తీర్చిదిద్ది మీకు అందిస్తూ ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మాటలు చెప్పడం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేతలతో పనులు చేసి చూపిస్తున్నాం అనేటువంటి దానికి ఇది ఒక ప్రత్యక్షమైన ఉదాహరణ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే జడ్పీటీసీ గారు కూడా వచ్చి కూడా మరి మీకు ఏదైనా సమస్య వస్తే వచ్చి చెప్పడం కానీ, దాన్ని చక్కబెట్టే కార్యక్రమం కానీ, లేదంటే రోడ్డు కూడా మనం ప్రతిపాదన చేసామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. మరి వీటిలోనే కాదు, ఆ కూర్చోండి ఒకసారి అందరూ కూర్చోండి. ఇవే కాదు, ముఖ్యంగా మీ గౌడ సోదరులకి ఏ ప్రభుత్వాలు ఏం చేసినటువంటి ఒకసారి ఆలోచన చేస్తే, నిన్న జరిగినటువంటి జగన్మోహన్ గారి మీటింగ్ లో మరి జగన్మోహన్ గారు నడుస్తుంటే పక్కన ఎవరున్నారు? భరత్ ఉన్నాడు. గతంలో మీ గౌడ సోదరుల్ని భూతత్వం వేసి ఎత్తుదామన్నా తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక్క నాయకుడు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి బయటికి రాలేదు. ఈ ఈటి నుంచి సుమారు పదిహేను ఒక ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చూస్తే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గౌడ సోదరులు ఉన్నారని గుర్తింపు కూడా లేదు.
కానీ ఈరోజు జగన్మోహన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే రాజమండ్రి అయితే భరత్ గారు, కొత్తపేట నియోజకవర్గంలో కొత్తపేట మండల ప్రెసిడెంట్గా గంగాధర్ గారు, అలాగే విజయవాడ వెళ్తే జోగి రమేష్ గారు, మళ్ళీ మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, మూడు పదవులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఇచ్చారు. సరే, పదవులు ఏదో ఇచ్చారు పక్కన పెట్టుకుని పనులు ఏం చేశారు? కొత్తపేట నియోజకవర్గంలో ఇదిగో నలభై లక్షలు పెట్టి మీకు ఇక్కడ కళ్యాణ మండపం కట్టించాం. మీరు ఒకసారి చంద్రూరు వెళ్ళండి, చంద్రూరు వెళ్ళండి, అక్కడ ముప్పై లక్షలు పెట్టి గౌడ కమ్యూనిటీ హాల్ పనులు జరుగుతున్నాయని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అలాగే మరి ఇక్కడి నుంచి మళ్ళీ మరి బసంతవాడ వెళ్తే బసంతవాడలో పదిహేను లక్షల రూపాయలతో గుడి ముందు షెడ్ కింద కట్టి వారందరికీ ముందు గుడి ముందు సప్లై చేసి షెడ్ కింద వేసి పదిహేను లక్షల రూపాయలు వెచ్చించి వసంతవాడలో ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. అలాగే ఆత్రేయపురం గ్రామంలో పాపన్న గౌడ గారి విగ్రహానికి వెళ్ళి ఒకసారి వడియార్ గారి దగ్గర ఉంటారు పక్కనే, వడియార్ గారు రెండు లక్షల రూపాయల విగ్రహానికి ఇచ్చి పాపన్న గౌడ విగ్రహంలో ఆత్రేయపురంలో పెడుతున్నాం అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే మళ్ళా పైకి వెళ్తే మరి ఓదలమ్మ గుడి దగ్గర పాపన్న గౌడ విగ్రహం పెడితే దాని స్లాబ్ పైన లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చి ఆ పై స్లాబ్ నా సొంత డబ్బులతో వేయిస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఓదలమ్మ గుడి దగ్గర. మరి ఇవి కాదు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇన్ని కార్యక్రమాలు మీకు పదవిచ్చి మీరు ఉన్నారని మీరు గౌరవించి మూడు నాలుగు పదవులు ఇచ్చి ఇన్ని చేస్తున్నప్పుడు మనం కూడా రేపు సమయం సందర్భం వచ్చినప్పుడు మనం కూడా నోట్లోకి ఐదేళ్ళు వెళ్ళాయి, అవును ఇది వాస్తవం అనుకున్నప్పుడు మనం కూడా ఒకటి మాట మీద ఉండాలా వద్దా అనేటువంటిది ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఇవాళ ఈతకోట గ్రామంలో మరి గతంలో ఆ రామాలయం దగ్గర కాపులకి అప్పుడు మేము కట్టాం, మేము లాంచ్ అది కట్టించాం, లాంచ్ కట్టించి వాళ్ళకి ఓపెన్ చేసి ఇచ్చాం, అలాగే మీకు ఇచ్చాం, అలాగే ఎస్సీ కమిటీ గతంలో మా తండ్రి గారు ఇచ్చారు, మళ్ళీ దాని పునర్నిర్మాణానికి మళ్ళీ నిధులు పెట్టాం ఎస్సీ కమ్యూనిటీ హాల్ని. అలాగే మరి ఏదైతే ఇవాళ గ్రామంలో ఒక ఆర్బీకే సెంటర్ మనం ప్రారంభించుకోబోతున్నాం, మరి నలభై లక్షల రూపాయలు మరి మన సచివాలయం నిధులు మరి ఏదైతే నేను గ్రామంలో తిరిగానో అవన్నీ కూడా శాంక్షన్ ఇవ్వబోతున్నాం. సుమారు కోటి రూపాయల పని ఇవాళ ఒక ఈతకోట్ల గ్రామంలో మరి చేస్తున్నాం కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సచివాలయ నిధులు నలభై లక్షల రూపాయలు, ఇది నలభై ఐదు లక్షల రూపాయలు. అలాగే ప్రారంభిస్తున్నటువంటి రైతు భరోసా కేంద్రం గంగాధర గారు వచ్చారు, ప్రారంభిస్తున్నటువంటి రైతు భరోసా కేంద్రం ఇరవై ఒక లక్ష ఎనభై వేల రూపాయలు గతంలో. అలాగే సచివాలయం, ఇవన్నీ చూస్తే మరి మీ గ్రామంలో సుమారు కోటిన్నర రెండు కోట్ల రూపాయలు ఇవాళ నిధులు.
వెచ్చించి గ్రామాభివృద్ధికి మనం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీ ముందున్నటువంటి రోడ్డు కానీ, అలాగే ట్రైన్ కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి మరి ఏదైతే గోరంకల ట్రైన్లో మొత్తం పడిపోతుందంటే దాన్ని కూడా రౌటింగ్ మనం చేస్తుంది మనమే అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మీ ఎదుర్కొన్నటువంటి గుడి, మన గౌరవ సోదరులు కట్టినటువంటి గుడికి పది లక్షల రూపాయలు మంజూరు చేసి ఇచ్చారు, బిల్లు వస్తుంది మీకు అని చెప్పి ఈ సందర్భంగా మనం మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఏదైతే గౌరవ రామాలయంలో ఉన్నటువంటి గుడికి పది లక్షల రూపాయలు టీటీడీ నిధులు మరి మీ అందరికీ మంజూరు చేశాం, అవి కూడా మీ బిల్లు రికార్డ్ అవుతుంది, ఆ డబ్బు కూడా మీకు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇంత ఇతోధికంగా నిధులు మనం ఇస్తున్నప్పుడు, మనం చేయించుకుంటున్నప్పుడు మనం కూడా రేపు ఆ స్థాయికి మరి మనం కూడా మన సహకారం అందించాలో వద్దనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేసి రేపు వచ్చేటువంటి దాంట్లో మీ అందరూ ఒక మాట మీద ఉండి జగనన్నకి అండగా దండగా ఉండాలని, మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నా. అలాగే ఆఖరికి మీకు ఉన్నటువంటి డౌట్ ఏదైతే మీ గ్రామంలో వైస్ ప్రెసిడెంట్ విషయం, నాగార్జున వచ్చాడా? నాగార్జున నాగార్జున కూడా నేను చెప్పాను, నాకు నాలుగు నాగార్జున ఒకసారి బాబు, నాకు నాలుగు కమిట్మెంట్లు ఉన్నాయి. గోపాలపురంలో వైస్ ప్రెసిడెంట్ మార్చాలి, అలాగే చొప్పెల్లలో వైస్ ప్రెసిడెంట్ మార్చాలి, అలాగే మరి ఎక్కడైతే ఉన్నటువంటి చెవుళ్ళంకలో వైస్ ప్రెసిడెంట్ని రెండున్నర సంవత్సరాల తర్వాత మాట్లాడాలి మార్చాలి, అలాగే నాలుగోది మరి ఈతకోట వైస్ ప్రెసిడెంట్ గారు మార్పు చేయాలి. వాస్తవంగా మరి చెవుళ్ళంక నా దగ్గర రాకుండా నేను మార్చేసుకున్నా. చొప్పేల కొంత ఇబ్బంది వచ్చింది, నేను పిలిచి చెప్తే వారు కూడా మార్చి ఇచ్చేశారు. గోపాలపురం నా దగ్గరకు వచ్చి అడిగారు, మరి రెండున్నర సంవత్సరాలు అయింది కదా అని గుర్తు చేశాను. వారు కూడా మరి ఆ రోజు ఏదైతే జెంటిల్మెన్ అగ్రిమెంట్ అనుకున్నామో ఆ జెంటిల్మెన్ అగ్రిమెంట్ని భావించి చేసేసారు. అలాగే ఈతకోట నేను మరి ఉన్నటువంటి నాగార్జున కూడా చెప్పా, మన ఫోన్లో చెప్పా, సీన్ బాబు చెప్పా, నిన్న చెప్పా, ఇవాళ అందరి ముందు చెప్తున్నా. రెండున్నర సంవత్సరాలు అనుకున్నాం, ఇచ్చాం, అయిపోయింది. మిగిలిన రెండున్నర సంవత్సరాలు బీసీ వర్గాలకి గౌడలకి ఇద్దామని చెప్పి అనుకున్నాం. కాబట్టి దాన్ని కూడా మరి నాగార్జున ఇమీడియట్ గా గౌరవంగా హుందాగా చేయాలని ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నా. తప్పనిసరిగా నాగార్జున యొక్క సేవలు పార్టీకి ఉపయోగించుకుంటాం. ఈ పదవి కాకపోతే ఇంకో పదవిలో నాగార్జున పెట్టుకునే బాధ్యత కూడా నాదని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి మా సైడ్ నుంచి నేను కాగితాలతో అయిపోయింది కాదు, నాగార్జున కొంతకాలం అయింది కనుక చెప్పాను కదా, ఒక గ్రామం కాదు నాలుగు గ్రామాలు, మా గోపాలపురం గ్రామంతో సహా అన్ని జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఇచ్చి ఇచ్చి చేస్తాం. సరే, ఇక్కడ కూడా మనం దీన్ని ఇంకా ఎవరిదో టైం మనం తీసుకోవడం కరెక్ట్ కాదు కాబట్టి నీ టైం.
నువ్వు చూసుకున్నావు కనుక వాళ్ళ టైం వాళ్ళకి వదిలేసే కార్యక్రమం చేయాలని సభాముఖంగా అందరికీ మీ అందరికీ న్యాయం ధర్మం వైపే ప్రయాణిస్తాను, తప్పు చేయను. నేనైతే చెప్పాను, మాట గౌరవించమని చెప్పి సందర్భంగా నేను కోరుతూ భవిష్యత్తులో మళ్ళీ నిన్ను కూడా మంచి పదవులు పెట్టుకునే కార్యక్రమం తప్పనిసరిగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఏదేమైనా మరి ఇంకా నాలుగైదు ఓపెనింగ్లు ఉన్నాయి కాబట్టి అవి కూడా పూర్తి చేసే పూర్తి చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మీ గ్రామం వస్తాను తప్పనిసరిగా. మరి ఇంకో రాజుగారు కూడా రాజమండ్రి రప్పించానికి ఎక్కడే ఉంటారు రాజుగారు కూడా. అలాగే కార్యకర్త గతంలో పనిచేసి కష్టపడి చేసిన వ్యక్తి కానీ వైరి కానీ, లేదా అదేవిధంగా మన గతంలో పోటీ చేసి విఫలమై మళ్ళీ యాక్టివ్ తిరుగుతున్నటువంటి మన వెంకటేష్ గారిని, వెంకటస్వామి, రేలంగి వెంకటస్వామి గారిని, అలాగే వేదిక మీద చింతారావు గారు కానీ, అలాగే బుజ్జి మన పార్టీ కాకపోయినా లోపల మనోడే ఇష్టం బుజ్జి కూడా. అంచేత మరి అందరూ సమాయత్తమై రేపు గోవింద కూడా బోసు బోసు గోవింద ముందున్న పేరు చాలా మంది మారే నాకింత రాజు గారికి చాలా ఉన్నాయి. ఇంకా అందరూ రాజు అందరూ ఉన్నారు. గంగరావు గంగరావు గారు గంగరావు ఏదో పిలిచారు రమ్మని. అంచేత మళ్ళీ ఆ పేరు పిలిచాడు, ఆ పేరు తెలదు అనకుండా నాకు అందరూ కుటుంబ సభ్యులు లాంటి వారు కనుక రేపు భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి మంచి మెజార్టీ ఇచ్చే విధంగా మీ అందరూ చేయాలని మీ అందరినీ కోరుతూ నిన్న కార్యక్రమానికి కూడా చాలా చక్కగా ఒక మాట చెప్తే చక్కగా వచ్చారు. నాకు అదిరిపోయింది అలా నిన్న ఏలూరు మీటింగ్ అదిరిపోయింది. ఏం చేద్దంటే ప్రజల్లో ఉన్నటువంటి స్పందన ఎవరో గెంటితేనో ఎవరో పిలిచేతేనో కాదు, ప్రజల్లో వచ్చిన స్పందన. ఎస్, ఐదు సంవత్సరాలు మేము సంక్షేమాన్ని ఉపయోగించుకున్నాం, మన నోట్లోకి ఐదేళ్ళు వెళ్ళాయి. ఈరోజు నాయకుడిని ఇబ్బంది పెట్టడానికి నలుగురు కలిపి వస్తున్నారు. నలుగురు ఐదు కలిపి వస్తున్నప్పుడు యువతను మనమే కాద్దామని నిన్న ఏలూరులో కాశారు. అదే నిన్న యుద్ధం మీటింగ్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను.